Hi friends, welcome to my channel. Mitra కార్లో వెళ్తూ ఉండగా వెనకాల రౌడీలు మిత్రాని ఫాలో అవుతూ ఉంటారు. ఆ రౌడీలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడు ఈరోజు మన నుండి తప్పించుకోకూడదు అని ఆ రౌడీలు మిత్రాన్ని వెంబడిస్తూ ఉంటారు. ఇక మరోవైపు వివేక్ ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమైంది అని వచ్చి లక్ష్మి జాను అడగగానే, మిత్ర అన్నయ్య ఫోన్ కలవట్లేదు, అన్నయ్య ఎవరి ఫోన్స్ కూడా లిఫ్ట్ చెయ్యట్లేదు అని వివేక్ సమాధానమిస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అసలే ఇంటికి అత్తయ్య గారు వచ్చే టైం అయింది, మిత్ర గారి గురించి ఎవరు అత్తయ్య గారి ముందు మాట్లాడకండి, అత్తయ్య గారు టెన్షన్ పడతారు అని అంటూ తను సంయుక్తలా ఉన్న విషయం మర్చిపోయి లక్ష్మిలా మాట్లాడేస్తుంది. దాంతో దేవయాని మనీషా ఇద్దరు లక్ష్మిని గమనిస్తూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక మనీషా సంయుక్త లక్ష్మి ఒక్కరే అని కన్ఫర్మ్ చేసుకుంటుందా? మిత్ర కిడ్నాప్కి గురవుతాడా? ఆ కిడ్నాపర్స్ బారి నుండి లక్ష్మి మిత్రాని ఏ విధంగా కాపాడనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.